హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూన్ 11 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు నిలకడగా ఉన్నాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో తక్కువ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 120 నుంచి 180 వరకు వెళ్తున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమోటా కాయలు 190 నుండి 300 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు 310 నుంచి 450 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 450 నుంచి 530 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు 350 నుంచి 480 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
వేణుగోపాల్ రెడ్డి 110, 140, 50, 160, 160, 160, 160, 170, 170, 170, 170, 180, 180.